Hi friends, ఈరోజు ఈ వీడియో ఇవ్వటం వెనుక ప్రధాన ఉద్దేశం జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేద్దామనో, చంద్రబాబుని సపోర్ట్ చేద్దామనో, మోడీని సపోర్ట్ చేద్దామనో కాదు. ఏ రాజకీయ నాయకుడికి కూడా ప్రభుత్వ వ్యవస్థలో భాగంగా ఉన్నటువంటి ఏ ప్రభుత్వ ఉద్యోగి సాయపడకూడదు. సాయం is nothing but రాజకీయ పార్టీకి ఫేవర్గా ఉండకూడదు అన్నటువంటిదే నా ప్రధాన ఉద్దేశం. ఓకే, ఇక ఇప్పుడు అసలు టాపిక్లోకి వెళ్దాం. రాష్ట్ర ఎన్నికల సంఘం మా ప్ర మా ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉంది, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉంది. ఏమనుకున్నారు అసలు వాళ్ళు? మా ప్రాణాలంటే లెక్కలేదా? కరోనా ఇంకా తగ్గలేదు, మమ్మల్ని ఎలక్షన్ డ్యూటీకి రమ్మంటారేంటి? ఏమనుకున్నారు అసలు వాళ్ళు? లేదు లేదు, మేము ఎన్నికల కమిషనర్ అని నిమ్మగడ్డ రమేష్ కుమార్ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం, మేము ఎన్నికల విధులకి సహకరించేది లేదు. ఇది ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి చెప్తున్నది. I think he is Chandrasekhar Reddy. తర్వాత ఎన్నికల విధుల్లో పాల్గొనాల్సి వచ్చినప్పుడు ఎక్కువ మంది అక్కడికి వస్తూ ఉంటారు, ఇబ్బందులు ఉంటాయి, ఎన్నికల కమిషన్ మరలా ఆలోచించుకోవాలి అండ్ మరికొన్ని వ్యాఖ్యలు చేశారు. ఇది బొప్పరాజు వెంకటేశ్వర్లు, ఇతను ఉద్యోగుల సంఘం, అతనే జేఏసీ అమరావతి. ఇక నెక్స్ట్, ఇన్నాళ్ళు కష్టపడింది ఒక వంతు, ఇక నుంచి కష్టపడేది ఒక వంతు. అకస్మాత్తుగా ఇప్పుడు వచ్చేసి ఎన్నికల విధులు అంటారేంటి? ఇన్నాళ్ళు పడ్డటువంటి కష్టమంతా కూడా బూడిదలో పోసిన పన్నీరైపోతుంది. అయ్యయ్యో, ఎన్నికల విధులంటే ఎంతమంది వస్తారు అసలు అక్కడికి? మేమెలా అక్కడ విధులు నిర్వహించాలి? మా వల్ల కాదు. సో మేము కూడా ఎన్నికల విధులకి అంగీకరించేది లేదు, అర్థం చేసుకోండి, మమ్మల్ని ఇందులోకి లాగొద్దు. ఇది సాక్షాత్తు ప్రజలకి రక్షల రక్షకులుగా ఉండాల్సినటువంటి రక్షక భటులు పోలీసులు అనేటువంటి మాట. అయ్యా, మీరు గత కొద్ది నెలలుగా ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులుగా కంటిన్యూ అవుతూనే ఉన్నారు, ఇక ముందు కూడా కంటిన్యూ అవుతూనే ఉంటారు. మీకు నేను అడుగుతున్నటువంటి సూటి ప్రశ్న, గత కొద్ది నెలలుగా మీరు ఉద్యోగాలు చేస్తూనే ఉన్నారు కదా, ఉద్యోగాలు ఎక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారా, ఆఫీసులకు వెళ్ళి చేస్తున్నారా? ఆఫీసులకు వెళ్ళి చేస్తున్నారు. తర్వాత ఇందులో ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారిది ఒక తర్వాత డిస్కస్ చేద్దాం. పోలీసులది ఇప్పుడు వద్దాం. పోలీసులను పెట్టి మద్యం షాపులను రన్ చేసినటువంటి ఈ ప్రభుత్వం, I think still it's going on.
కరోనా నిండు కరోనా కాలం, ఒక రకంగా లక్షల్లో కేసులు వస్తున్నాయి. ఆ టైంలో మద్యం షాపు దగ్గర క్యూలు చూస్తే కిలోమీటర్ మేర క్యూలు ఉన్న సందర్భాలు కూడా ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే ఇది ప్రభుత్వ మద్యం దుకాణాలు, ప్రభుత్వం నడిపిస్తున్న దుకాణాలు కాబట్టి అక్కడ సెక్యూరిటీగా ఉన్నది పోలీసులు. ఆ రోజు నిజంగా అండి, నాకైతే చిన్నప్పటి నుంచి పోలీస్ అవ్వాలి పోలీస్ అవ్వాలనేటువంటి ఆశ ఏదైతే ఉందో ఆ రకంగా పోలీసులు చూడగానే పోలీస్ అవ్వనందుకు అమ్మయ్యా నేను సేఫ్రా బాబు అనిపించింది నాకు. నిజమే, ఇంత దారుణమా? ప్రభుత్వంలో ఎవరైతే పాలకులుగా ఉంటారో వాళ్ళు చెప్పిన ప్రతిదీ చేసుకుంటా పోయే వాళ్ళే పోలీసులా? పోలీసులు అంటూ రూల్స్ రెగ్యులేషన్స్ సొంతంగా అసలు ఏమీ ఉండవా? ఓన్లీ పైన చట్టం ఏది చెప్తుందా, లేదంటే ఆ చట్టాన్ని శాసించే పాలకులు ఏది చెప్తే చేయాలా అని చెప్పేసి అనిపించి పోనీలేరా బాబు నేనైతే పోలీస్ అవ్వలేదులే అనుకున్నా. బట్ నాకు ఇప్పటికీ పోలీస్ డిపార్ట్మెంట్ అంటే చాలా చాలా ఇష్టం. సరే, ఎవరి ఒపీనియన్ వాళ్ళు, టాపిక్ వచ్చేద్దాం. అప్పుడు పోలీసులు చూసాను కదా మద్యం షాపుల దగ్గర, అప్పుడు అనిపించింది, అయ్యా ఈ మద్యం తాగటానికి వచ్చే వాళ్ళల్లో పద్ధతి గల్లోడు ఉంటాడు, పద్ధతి లేనోడు ఉంటాడు, రోగం ఉన్నోడు ఉంటాడు, రోగం లేనోడు ఉంటాడు, ఇందులో కరోనా ఉంటాడు, కరోనా లేనోడు ఉంటాడు, శుభ్రంగా ఉంటాడు, శుభ్రంగా లేనోడు ఉంటాడు. హిమ్మ జీవితం ఇంత దారుణంగా ఉండే బ్యాచ్ల దగ్గర గుంపులు గుంపులుగా వస్తున్నటువంటి చోట్ల కూడా పోలీసులను డ్యూటీకి వేస్తూ ఉంటే ఏమైపోయారు పోలీసు కుటుంబాలు? పోలీసులకు సంబంధించి వాళ్ళకి మళ్ళీ సంఘాలు ఉంటాయి, పోలీస్ సంఘాలు ఉంటాయి, అందులో కానిస్టేబుల్ సంఘాలు ఉంటాయి, ఎస్ఐలకు సంఘాలు, సమ్ లైక్ వాళ్ళు ఉంటాయి. ఆ పోలీస్ సంఘాలకు సంబంధించి ఒక్కల నోరెత్తింది లేదు, సైలెంట్గా ఉన్నారు, డ్యూటీలు వేస్తే డ్యూటీలు చేస్తూ ఉన్నారు. మరలా అపోజిషన్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఏదన్నా అనుమానం పోలీసుల్ని ఇమ్మీడియట్గా ఒంటికాల మీద లేస్తారు, ఏయ్ మా పోలీసులు పవర్ అంటే చూపిస్తాం, ఏమంటున్నారు అద్దని ఇది అని చెప్పి. సామాన్యుడు ఏదైనా చేయమనండి, వాడిని తాట తీసి ఆరేస్తారు. వాళ్ళ వల్ల వీళ్ళకి జరిగే నష్టం గోరంత ఉన్నా సరే దాన్ని కొండంతగా చూసి అవతల వాళ్ళ తాట తీసే ఈ పోలీసు అధికారులు, పోలీసు మిత్రులు ఎందుకండి చేజేతులారా మీ జీవితాల్ని ఇబ్బంది పాలు చేసినటువంటి రోజుల్లో కూడా ఎందుకు మీరంతా నోరెత్తలా? ఏ ఆ రోజు మీకు గుర్తురాలా కరోనా వచ్చిద్దా రాదా ఏంటనే విషయం? అటువంటి మీరు ఆ తర్వాత ఈ ప్రభుత్వానికి సంబంధించి కొన్ని స్కీమ్స్ స్టార్ట్ చేసే టైంలో గుంపులు గుంపులుగా జనాలు వచ్చినటువంటి సందర్భంలో మీరు అక్కడ మరలా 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 చెప్తున్నా, గుంపులు గుంపులుగా జనాలు వచ్చే చోటకి ఈ రాజకీయ నాయకులు వెళ్తూ ఉంటే, అధికారంలో ఉన్న వాళ్ళు వెళ్తూ ఉంటే వాళ్ళతో పాటు మీరు వెళ్ళరా? సెక్యూరిటీగా అక్కడ ఉండలా? ప్రజల్ని ఎక్కడెక్కడెక్కడ కంట్రోల్ చేయడానికి మీరు మీ డ్యూటీ చేయలా? ఆ రోజైనా ఒకళ్ళిద్దరు వచ్చారా?
పదుల సంఖ్యలో రాజకీయ నాయకులు, వందల సంఖ్యలో అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, మరికొంతమంది జనాలు, లబ్ధిదారులు. ఇళ్ల పట్టాల విషయంలో కావచ్చు, ప్రభుత్వం సంబంధించిన స్కీమ్స్ ఏమైనా స్టార్ట్ చేస్తే అప్పుడు కావచ్చు, ఏదైనా సభలో సమావేశాలు పెడితే అప్పుడు కావచ్చు, వందల వందలు గుంపులు గుంపులు జనాలు. ఏమయ్యా, గుంపులు గుంపులుగా జనాలు వస్తున్న చోటకి సెక్యూరిటీగా ఉన్నటువంటి మీరు ఈరోజు ఒక గ్రామంలో, మరలా గుర్తుంచుకోండి, ఎన్నికలు జరుగుతుంది పంచాయతీలకి, అంటే గ్రామమే. గ్రామంలో పద్ధతిగా ఉంటారండి ప్రజలు, గుర్తుంచుకోండి. పల్లెటూళ్ళల్లో ఉండేది, పంచాయతీలలో ఉండేది పద్ధతిగా క్రమశిక్షణతో ఉండే ప్రజలు. చక్కగా వాళ్ళ పని అంటే వాళ్ళు చూసుకుంటూ ఉంటారు, వ్యవసాయం చేసుకుంటారు, లేదంటే ఊర్లో పనులు ఉంటే అవి చూసుకుంటారు అంతే. ఈవెన్ ఎలక్షన్ టైంలో కూడా morning six thirty to afternoon three thirty వరకు అంటున్నారు. ఓకే, ఆ టైంలో ఇళ్లల్లో పనులు చేసుకుని వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉంటారు, ఎర్లీ మార్నింగ్ వెళ్ళొచ్చే వాళ్ళు కొంతమంది ఉంటారు, పిల్లలకి స్నానాలు భోజనాలు ఇవన్నీ వండేసి వాళ్ళకి స్నానాలు ఇవన్నీ చేసి వెళ్ళే వాళ్ళు కొంతమంది. అంటే దఫాలు దఫాలుగా వెళ్ళే వాళ్ళు ఉంటారు పోలింగ్ స్టేషన్కి కూడా ఓటు వేయటానికి. అప్పుడు ఎక్కడన్నా ఎట్ టైం కనీసం పది మంది అయినా సరే వస్తారు, మీరు ఎక్స్పెక్ట్ చేయండి. సరే, ఒక ఇరవై మంది వచ్చారనుకుందామండి, ఎట్ ఏ టైం క్యూలు ఉంటాయా ఉండవా? రూల్స్ ఉంటాయా? రూల్స్ ఫాలో అవ్వాల్సి ఉంటుందా లేదా? మరలా నిమ్మగడ్డ రమేష్ క్లియర్గా చెప్పున్నాడు, శానిటైజర్స్, మాస్కులు అవన్నీ కూడా అవైలబుల్గా ఉంచండి. ఎవరైతే ఎన్నికల విధుల్లో పాల్గొంటారో front line warriors and staff అందరికి కూడా వ్యాక్సిన్లు వేయండి. ఇంత క్లియర్గా కూడా నిమ్మగడ్డ రమేష్ కుమార్ చెప్పిన తర్వాత ఒక ఎన్నికల ప్రక్రియ రాజ్యాంగ పరంగా నడవాల్సినటువంటి ఒక వ్యవస్థ సంబంధించేసి వాళ్ళు చెప్పినటువంటి మాటను గౌరవించకుండా, మేము మీ మాట వినం, మీరు మా ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు, ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే ఏమనాలండి అసలు? మీకు జీతాలు ఇస్తుంది ఎవరు? ప్రజల, లేదంటే ఎన్నుకోబడ్డటువంటి రాజకీయ పార్టీ నేతల యొక్క జేబుల? ప్రజలే కదా. ప్రజలంటే ఎవరు? రాజ్యం. రాజ్యం అంటే ఏంటి? నడిపించేది రాజ్యాంగం. ఆ రాజ్యం మరి ఆ రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు చెప్పినప్పుడు పాటించాలా లేదా? మీరు అనవచ్చు తప్పు చెప్తే ఎవరు పాటిస్తారండి అని. తప్పు చెప్తే నిలదీయండి. ఇక్కడ ఆయన ఏం తప్పు చెప్పాడు? జాగ్రత్తలు పాటించమంటున్నాడు. అండ్ ఆల్రెడీ ఇప్పటికే కేరళకు సంబంధించి కూడా స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలి అన్నప్పుడు లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే జార్జి హైకోర్టుని అప్రోచ్ అయితే హైకోర్టు ఎన్నికలు జరపాల్సిందని చెప్తే మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తే అక్కడ అదే వేళ వాళ్ళు క్వశ్చన్ చేస్తారని చెప్పేసి ఎన్నికలు జరపమనాలండి కాదంటలేదు, ఎన్నికలు ఆపొద్దు అంటలేదు, ఎన్నికలు జరపమనండి, కాకపోతే పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం కూడా పెట్టాలని నేను అంటున్నాను. ఎవరికి? కరోనాతో బాధపడుతున్న వాళ్ళకి అండ్ అరవై సంవత్సరాల వృద్ధులకి అన్న వేళ చెప్పుకొచ్చాడు. అంటే స్థానిక సంస్థలకి సంబంధించి కేరళలో డిసెంబర్ ఏడో తారీఖున ఈ న్యూస్ వచ్చింది కాబట్టి మీరు అబ్జర్వ్ చేయండి. క్లియర్గా కేరళలో జరపండి అని చెప్పేసి హైకోర్టు సుప్రీంకోర్టులు చెప్పుకోండి. అసెంబ్లీ ఎన్నికలు బీహార్లో ఎప్పుడు జరిగాయి? అప్పుడు కరోనా కేసులు డైలీ ఎన్ని?
తర్వాత మరికొన్ని చోట్ల స్థానిక సంస్థల ఎన్నికలు జరగల, స్థానిక సంస్థల ఎన్నికలు జరిగి అసెంబ్లీ ఎన్నికలు జరిగి ఇవన్నీ తీసి పక్కన పెట్టండి బాబు. అసలు ఈ ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు కదా, పోలీసులు ఉన్నారు కదా, అండ్ ఈరోజు ఎవరైతే ప్రభుత్వం సైడ్ మాట్లాడుతూ ఎన్నికల కమిషన్ నానా మాట్లాడుతున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి పిల్లలు ఉన్నారుగా, ఆ పిల్లలు స్కూల్కి పంపుతారు కదా. వాళ్ళు స్కూల్కి పంపే విషయంలో ఇప్పటి వరకు ఒంటి పూట బడులకి పిల్లలను పంపారా లేదా? ఎంతమంది స్కూల్లో పిల్లలు ఉంటారు? గుంపులుగా ఉంటారా, లేదంటే ఒక పది మీటర్లు ఇరవై మీటర్లు డిస్టెన్స్ పాటించేసి వాళ్ళు ఉంటారా? డిస్టెన్స్ ఉన్నమాట వాస్తవమే. ఎంత డిస్టెన్స్ ఉంది? రెసిస్టెన్స్ పవర్ తక్కువ ఉన్నటువంటి మీ పిల్లల్ని మరి స్కూల్కి పంపుతూ ఉన్నారే, ప్రభుత్వం చెప్పింది కదని, ప్రభుత్వం చెప్పింది కదని చెప్పేసి ఈ సిచ్యువేషన్ దారుణంగా ఉన్నా సరే ఆ రోజు మీరు డ్యూటీకి హాజరయ్యారే. మిమ్మల్ని వాస్తవంగా అసలు ఇబ్బంది పెట్టింది ఎవరు ఇక్కడ? పీఆర్సీ అమలు కావచ్చు, టీఏలు, తర్వాత మీకు రావాల్సిన మిగతా ఉన్నట్టున్నాయి డబ్బులు రావాల్సిన గవర్నమెంట్ ఉద్యోగులకి, అవి ఇవ్వాల్సిన ప్రభుత్వానికి ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తున్నట్టు దాని అర్థం ఏంటి? ఒకటి, భజన చేయటం అన్న అయ్యి ఉండాలా. రెండు, అధికారంలో ఎవరుంటే వారికి మేము ఇట్లా చేయటం తప్ప మాకు చేయగలిగింది ఏమీ లేదని ఉండాలి. నిజమే, గతంలో టీడీపీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు కూడా అదే అన్నారు, మీరు ప్రభుత్వ ఉద్యోగులా లేదు అంటే టీడీపీ ఉద్యోగులా, ఏంటి ఈ రకం చేసేదని. ఈరోజు టీడీపీ వాళ్ళు అదే అంటున్నారు, మీరు ప్రభుత్వ ఉద్యోగులా వైసీపీ ఉద్యోగులని. అటు ఇటు చేసి అందరూ అంటుంది ప్రభుత్వ ఉద్యోగులనే. సో ప్రభుత్వ ఉద్యోగులు తెలుసుకోండి ఇప్పటికైనా సరే, మీరు మీకంటూ కొన్ని రూల్స్ ఉంటాయి, మీకంటూ కొన్ని రెగ్యులేషన్స్ ఉంటాయి, మీకంటూ కొన్ని బైలాస్ ఉంటాయి. You have to follow them, you have to obey them. ఇవేమీ చేయకుండా అధికారులు ఉన్నటువంటి ప్రసన్నం చేసుకుందాము, ఆ తర్వాత మనకు ప్రమోషన్లు వస్తాయి, మన కింద ఏమైపోయినా పర్లేదు అన్నట్టుగా మీరు చేస్తే మీరెట్ట నాయకులు అవుతారు? అయ్యా నాకు అర్థం కాదు. మీరే ఉద్యోగ సంఘాల నాయకులు, మీరే అధికారంలో ఉన్న నాయకులు. సో కంక్లూజన్ ఇస్తున్నా చూడండి. రేపు జనవరి పద్దెనిమిది నుంచి ఆరో తరగతి నుంచి పదవ తరగతి ఉన్నటువంటి వాళ్ళకి రెండు పూట్ల బళ్ళు అంటున్నారు. మరి అప్పుడు కోవిడ్ భయం లేదా? మీరు అడగరా మీ పిల్లలకి ఇబ్బంది అని చెప్పి? ఉద్యోగస్తులు డైలీ ఆఫీసులకు వెళ్తున్నారు, వస్తున్నారు, బస్సులు తిరుగుతున్నాయి, రైలు తిరుగుతున్నాయి, అన్ని తిరుగుతున్నాయి, కోవిడ్ భయం లేదా? వాంటెడ్గా రాజకీయ స్వార్థంతో ఆలోచిస్తూ లేనిపోని పంతాలకు వెళ్ళి ఓ రాజకీయ పార్టీ ఎన్నికలను వాయిదా వేయాలని చూస్తూ ఉంటే ఆ రాజకీయ పార్టీకి వంత పాడే విధంగా ఆ ఉద్యోగ సంఘ నాయకుడిని మించి ఈ ఉద్యోగ సంఘ నాయకుడు, ఈ ఉద్యోగ సంఘ నాయకుడు మించి ఆ ఉద్యోగ సంఘ నాయకుడు ఎలక్షన్ కమిషన్ నానా మాటలు అంటూ ఎన్నికలను వాయిదా వేయాలని చెప్పేసి లేనిపోని కబుర్లు చెప్తా ఉంటే చూసే నాలాంటి జర్నలిస్ట్కి, చూసే జనాలకి ఒక రకమైనటువంటి, వద్దులేండి ఆ పదాలు నేను వాడలేను, ఒక రకమైనటువంటి అనుమానం కలుగుతూ ఉంది. నిజంగానే ఆ రాజకీయ పార్టీ నాయకులు జేబులోంచి డబ్బులు ఇస్తున్నారు వీళ్ళకి ఉద్యోగాలకు సంబంధించి జీతాలు ఏమన్నా నాకు డౌట్ వస్తుంది. ఆ డౌట్ మీరు రానివ్వకండి, బాగోదే. మనం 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 ప్రజలం, రేపు అధికారం దిగిపోతే వాళ్ళు మనలాగే అవుతారు. దయచేసి అధికారంలో ఉన్న వాళ్ళకి వంతపడతాం ఆపి రాజ్యాంగానికి బద్దులై పనిచేయండి. రాజ్యాంగానికి బద్దులై మీ కనుక మీరు పనిచేస్తే అప్పుడు ఏ చిన్న ఇబ్బంది రాదు. ఏ పాలకుడు కూడా అవినీతికి పాల్పడడు. ఏ రాజకీయ పార్టీ కూడా వాళ్ళ స్వలాభానికి పోలీసులని ప్రభుత్వ అధికారులని వాడుకోదు, వాడుకోలేదు.